విశాఖలో కొత్త పోలీస్ ఆఫీసర్ ఇతనే. ఇక దొంగల పని ఖతం. ఫ్రెండ్స్, విశాఖ రైల్వే స్టేషన్కి ఒక కొత్త ఆఫీసర్ వచ్చారు. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? జీతం తీసుకోరు, అలసిపోరు, 24/7 డ్యూటీలోనే ఉంటారు. ఎందుకంటే ఈయన మనిషి కాదు, ఒక రోబో. పేరు అర్జున్. ఈ రోబో దెబ్బకి దొంగల పని ఎలా ఖతం కాబోతోందో, మన ప్రయాణం ఎంత సేఫ్ అవ్వబోతోందో వివరంగా తెలుసుకుందాం పదండి.
Welcome to BPC. Visakhapatnam railway station లో కానీ ఏదైనా రైల్వే స్టేషన్ లో మనం ఒక వార్త వింటూ ఉంటాం ఎప్పుడు కూడా, ప్రయాణికులకు విజ్ఞప్తి, జేబు దొంగలు ఉంటారు జాగ్రత్త అని. ఇక పైన చాలా వరకు ప్రయాణికులు విశాఖపట్నం రైల్వే స్టేషన్ లో అయితే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకు అంటే ప్రత్యేకించి ఇక్కడ దొంగల్ని గుర్తించి పట్టుకోవడానికి, అలాగే అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తుల్ని గుర్తించి పట్టుకోవడానికి ఇక్కడ ఒక రోబోని స్థానికంగా ఉన్నటువంటి ఒక కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ రోబో ఎలా పనిచేస్తుంది, ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం BPC news చేస్తుంది. ఒక్కసారి ఆ రోబో దగ్గరికి వెళ్ళి అది ఎలా పనిచేస్తుంది, ఏంటి, దాని తయారీ ఏ సంస్థ చేసింది, అది ఎలా పనిచేస్తుంది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఎంత రద్దీగా ఉంటుందో. రోజూ లక్షల మంది వస్తుంటారు, పోతుంటారు. ఆ జనసంద్రంలో మన లగేజ్ భద్రమేనా, మన వాళ్ళు ఎక్కడైనా తప్పిపోతారేమో, జేబు దొంగల భయం, ఇలాంటి టెన్షన్లన్నీ మనందరికీ కామనే కదా. పోలీసులు ఎంత కష్టపడినా అంత పెద్ద స్టేషన్లో ప్రతి మూలని నిరంతరం గమనించడమంటే అయ్యే పని కాదు. అందుకే ఈ సమస్యకు ఒక టెక్నాలజీతో కూడిన పరిష్కారం అవసరమైంది. ఇక్కడే సీన్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు మన హీరో. విశాఖ భద్రత కోసం వచ్చిన ఈ కొత్త రక్షకుడు మనిషి కాదు, ఒక యంత్రం. ఇది మన ఇండియన్ రైల్వేస్ చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయం. దేశంలోనే మొట్టమొదటిసారిగా మన విశాఖ రైల్వే స్టేషన్లో ఒక హ్యూమనాయిడ్ రోబో పోలీసును ప్రవేశపెట్టారు. ఇందులో మనందరం గర్వపడాల్సిన విషయమేంటంటే ఈ అర్జున్ రోబో పూర్తిగా మన విశాఖపట్నంలోనే తయారైంది. మన నగరంలోనే మన రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారులు, టెక్ నిపుణులు కలిసి దాదాపు ఏడాది పాటు శ్రమించి దీన్ని అభివృద్ధి చేశారు.
ప్రవీణ్ గారు, ఈ రోబో కాప్ ఇది తయారు చేయడానికి ఇన్స్పిరేషన్ ఏంటండి?
It's just an inspiration behind the security అండి. So there are three terminologies అనమాట: safety, security and surveillance. So ఇక్కడ ఏంటంటే ఈ three parameters it's very very important for the public safety అనమాట. ఆ పర్టికులర్ దగ్గర మనం రిసాల్వ్ చేయాలి అని అనుకున్నట్టయితే ఒక హ్యూమన్ లాంటి ఒక కాప్ ఉండాలి. So it should behave like all the mimics like human బిహేవియర్ని.
Okay,
so ఈ రోబోటిక్ ఇంటర్ఫేస్ అనేది ఒకటి ఉండాలని అప్పుడు నిర్ణయంతో ఆర్పిఎఫ్ డిపార్ట్మెంట్ సహాయంతో మనం ఇది తయారు చేసాం.
ఎలా ఆర్పిఎఫ్ని ఎలా రీచ్ అయ్యారు?
సో ఆర్పిఎఫ్ని మేము రీచ్ అవ్వలేదండి. So RPF got reach to us because 2019లో సైబీరా అనే ఒక ప్రాజెక్ట్ని మేము తయారు చేయడం వల్ల it was the base line to come forward to this particular project.
Okay.
Yeah.
RPF IG అలోక్ బోహ్రా, DRM Lalit Bohra వంటి ఉన్నతాధికారులు దీన్ని ప్రారంభించారు. సరే, ఈ రోబో పోలీస్ ఏం చేస్తుందనే కదా మీ డౌట్? దీని స్పెషల్ పవర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అర్జున్ కళ్ళు మామూలువి కాదండి, 360 డిగ్రీల కెమెరాలు. ఇవి ప్లాట్ఫామ్పై ఉన్న ప్రతి ఒక్కరినీ స్కాన్ చేస్తాయి. పాత నేరస్తుల ఫోటోలతో కూడిన డేటాబేస్తో ముఖాలను క్షణాల్లో పోల్చేస్తాయి. ఒకవేళ ఎవరైనా పాత దొంగ స్టేషన్లోకి అడుగు పెట్టాడనుకోండి, వెంటనే అర్జున్ అతన్ని పసిగట్టేసి రియల్ టైంలో కంట్రోల్ రూంలో ఉన్న ఆర్పీఎఫ్ సిబ్బందికి అలర్ట్ పంపిస్తుంది. అంటే దొంగ స్కెచ్ వేయకముందే దొరికిపోతాడన్నమాట.
యాక్చువల్లీ ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ కన్సిడరేషన్ ఏంటంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ అండి.
Okay.
So ఫేస్ని రికగ్నైజ్ చేయడంలో ఉన్న ఒక పెద్ద ఎబిలిటీ ఈ ప్రాజెక్ట్లో ఉన్నదండి.
Okay.
Second most important thing ఏంటంటే క్రిమినల్ డేటాబేస్ ఉంది. So people has a criminal database, police department has a huge criminal database.
Okay.
ఆ క్రిమినల్ డేటాబేస్ని ఈ రోబోట్కి ఎంక్రిప్ట్ చేసాం Police team ద్వారా.
Okay. అంటే ఓవరాల్ ఇండియాలో ఉండేటటువంటి క్రిమినల్.
క్రిమినల్ డేటా మొత్తం అంతా కూడా దీంట్లో ఉందండి. క్రిమినల్ దాన్ని ఎన్డిపిఎస్ డేటా అంటాం అనమాట.
ఓకే. ఓకే.
ఆ డేటాను అంతా కూడా ఎంక్రిప్ట్ చేసి దీంట్లో పెట్టడం వల్ల whenever the robot sees any kind of a criminal or an intruder, it starts detecting to the human.
Okay.
And it also gives to the nearby surveillance people. అంటే RPF department already has some 10 of the security team particularly to manage this particular robot, and the people will get an automatic messaging system with the help of an IoT. Yeah.
Okay. అంటే ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొంతమంది అంటే కొత్తగా కూడా దొంగలు వస్తూ ఉంటారు, అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండే వ్యక్తులు ఉంటారు.
Yeah. Yes. So ఆ పర్టికులర్ ప్రాసెస్కే వీడియో అనలిటిక్స్ని చేస్తున్నాం అండి దీంట్లో. అంటే ఈ robot will start seeing new enhancements and advance technologies in this. So what is the video analytics states is, ఒక ఎవరైనా ఒక సూట్ కేసు వదిలేశారు అనుకోండి. So when the suitcase was left for longer the time, it get information for the police department. They in the platform number 1, gate number, pole number 22. So one suitcase was left for the long time అని.
Okay.
So వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది అన్నమాట.
అర్జున్ కేవలం గస్తీ కాయడమే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ టెక్నాలజీతో పనిచేస్తుంది. స్టేషన్లో ఎక్కడైనా జనాలు గుంపుగా చేరినా లేదా తోపులాట జరిగినా వెంటనే పరిస్థితిని అంచనా వేసి కంట్రోల్ రూమ్కి సమాచారం ఇస్తుంది. దీనివల్ల రద్దీని నియంత్రించడం, ప్రమాదాలు జరగకుండా చూడడం చాలా సులభమవుతుంది. అంతేకాదు, ఎక్కడైనా పొగ లేదా మంటలను గుర్తిస్తే తక్షణమే ఫైర్ అలర్ట్ కూడా పంపుతుంది. ఈ రోబో పోలీస్ చాలా స్నేహపూర్వకమైంది కూడా.
సో సిగ్నల్ ఇక్కడ ఏంటంటే ఈ రోబోట్ లోపల ఒక ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఉందండి. సో ఈ range, whatever the range of the railway station of the internet security, so automatically it will start sending message for the RPF department అండి.
Okay.
So and also parallelly it will start alerting at the back side of the particular case.
Okay.
You have a tower lights symbolic representations అనమాట.
అక్కడ ఉంది ప్యాకేజ్
ఈ యా.
సో ఈ టవర్ లైట్ ఇండికేషన్ ద్వారా ఆటోమేటికలీ మనకి ఇండికేషన్స్ వస్తాయండి.
Okay.
So the robot can be controlled with the manually, the robot can control autonomously.
Okay.
ఎందుకే బోత్ సెమీ ఆటోనమస్ ప్రిన్సిపల్, తను తను కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది.
తను తాను కూడా. ఆహా.
But until the government gets high permissions and everything, it cannot be released automatically అనమాట. So but they had the restriction, ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్ వరకు వెళ్ళొచ్చు.
ఓకే.
సో మరీ డిస్టెన్స్ అది ఎక్కువ మానిటర్ చేయకుండా రూట్ మ్యాప్ అనేది మనం పెట్టుకున్నాం అనమాట.
అంటే దానికి ఏదైనా రూట్ మ్యాప్ లాంటి.
ఆ పాయింట్ లొకేషన్ దగ్గర పెట్టుకుంటే ఆ లొకేషన్ దగ్గరకు ఆటోమేటిక్గా రోబోట్ వెళ్ళి స్టాప్ అయిపోతుంది.
ఓకే.
అది పొజిషనల్ సిస్టమ్ అనమాట, నావిగేషన్ సిస్టమ్ అంటాం. ఆ such kind of an integration was kept in this particular project అండి.
ఇది ప్రయాణికులకు నమస్కారం పెడుతూ ఇంటరాక్ట్ అవుతుంది. ఆర్పీఎఫ్ సిబ్బందికి సెల్యూట్ చేస్తుంది. అంతేకాకుండా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో భద్రతా సూచనలు, అనౌన్స్మెంట్లు ఇస్తుంది. దీనివల్ల ప్రయాణికులకు సురక్షితంగా ఎలా ఉండాలనే దానిపై అవగాహన పెరుగుతుంది. ఇది కేవలం ఒక పోలీసులాగే కాదు, మనకు ఒక గైడ్ లాగా కూడా సహాయపడుతుంది. ఫ్రెండ్స్, టెక్నాలజీతో మన భద్రతను ఇంతలా మెరుగుపరుస్తున్న ASC అర్జున్ రోబోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
రోబోతోనే మనం ఉన్నాం. ఈ రోబో సాధారణమైనది అయితే కాదు. ఖచ్చితంగా ఇంకొక గర్వకారణం విషయం ఏంటంటే ఇది విశాఖపట్నంలోనే 99% పూర్తి చేయబడినటువంటి రోబో. ఈ రోబో మొత్తం 360 డిగ్రీస్ చూస్తుంది.